Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా తిరుమలగిరి అనే నగరానికి చెందిన తిరుపతయ్య పొట్టకూటి కోసం 20 సంవత్సరాల క్రితం భార్యాపిల్లలతో నగరానికి వచ్చాడు. అక్కడ ధాన్యం మిల్లులో రోజువారీ కూలీగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగి అలాంటి 3-4 ధాన్యపు మిల్లులకు యజమాని అయ్యాడు. కూతురికి ఘనంగా వివాహం చేసి అత్తగారింటికి పంపించేశాడు. అలాగే కొడుకు పూర్ణయ్యకు కూడా వివాహం చేసి వ్యాపార బాధ్యతలన్నీ కొడుకుకి అప్పగించాడు తిరుపతయ్య. ఇక కొడుకు వ్యాపారాలన్నిటినీ ఎంతో చక్కగా చూసుకుంటున్నాడనే నమ్మకంతో వాటి గురించి పట్టించుకోకుండా మనవడు మనవరాలితో ఆడుకుంటూ ఎంతో ఆనందంగా జీవితాన్ని గడపసాగాడు తిరుపతయ్య. ఎరా పూర్ణయ్య, పక్కూళ్ళో కోడిపందాలేస్తున్నారంట్రా, పద వెళ్ళి చూద్దాం అంటూ పూర్ణయ్య స్నేహితులు అక్కడికి వచ్చారు. అవునా, సరే ఉండు, గుమస్తా గారు వచ్చి కాస్త ఈ లెక్కల్ని చూసుకుంటూ ఉండండి, నేను పొరుగురి దాకా వెళ్ళొస్తానే అంటూ మిల్లు లెక్కలన్నీ గుమస్తాకి అప్పజెప్పి గల్లాలో ఉన్న డబ్బులు తీసుకుని స్నేహితులతో కలిసి కోడి పందాలకు వెళ్ళిపోయాడు పూర్ణయ్య. అయ్యో పూర్ణయ్య, పందెంలో నీ డబ్బులన్నీ పోయినాయి అంటూ స్నేహితులు బాధపడసాగారు. సర్లేరా, ఈరోజు పోతే రేపొస్తే దాందే ఉంది, పదండి కాస్త సారా దుకాణం దాకా వెళదాంరా, సారా తాగి ఆ బాధని మర్చిపోదాం అంటూ సారా దుకాణానికి స్నేహితులను తీసుకువెళ్ళి వాళ్లకు సారా పోయించి తను కూడా తాగి చీకటి పడే సమయానికి ఇంటికి చేరుకున్నాడు పూర్ణయ్య. అలా రోజంతా స్నేహితులతో తిరుగుతూ వ్యాపారాలేమీ సరిగ్గా చూసుకోకుండా ఆ బాధ్యతలన్నీ గుమస్తాల మీద వేసి విచ్చలవిడిగా స్నేహితులతో కోడిపందాలని పేకలని ఆడుతూ దుర్వ్యసనాలకు లోనయ్యి డబ్బును పోగొట్టసాగాడు పూర్ణయ్య. ఏంటి గుమస్తా గారు ఇలా వచ్చారు, బాగున్నారా అన్నాడు తిరుపతయ్య. ఆ బాగానే ఉన్నానయ్యా అన్నాడు గుమస్తా. మరేంటి ఇలా వచ్చారు, ఏమైనా డబ్బు అవసరమా అన్నాడు తిరుపతయ్య. అది కాదయ్యా, నాకేమీ డబ్బు అవసరం లేదు, కానీ ఒకటి చెప్దామని వచ్చాను, మీరేమీ అనుకోరుగా అన్నాడు గుమస్తా. ఏంటో చెప్పండి అన్నాడు తిరుపతయ్య. మరి చిన్నబాబు రోజు మిల్లుకు వస్తున్నాడు గాని అక్కడ ఏమీ చూసుకోవటం లేదయ్యా. స్నేహితులతో పందాలని ఆటలని బయటికి వెళ్ళిపోతున్నాడయ్యా. డబ్బుని కూడా విచ్చలవిడిగా వాడేస్తున్నాడయ్యా. మరి ఈ విషయం మీకు తెలుసో లేదో అని చెప్దామని వచ్చాను అన్నాడు గుమస్తా. అవునా గుమస్తా గారు, నేను రోజూ ఇంట్లో నుంచి బయటకు వెళుతున్నాడు, వెళ్ళి వ్యాపారాలే చూసుకుంటున్నాడు అనుకుంటున్నాను గాని ఇలా దుర్వ్యసనాలకు బానిస అవుతున్నాడని నాకు నిజంగా తెలియదు. సరే, ఇక నుంచి నా కొడుకుని సరైన మార్గంలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు వచ్చి నాకు ఈ విషయం చెప్పినందుకు చాలా ధన్యవాదాలండి అన్నాడు తిరుపతయ్య. ఏమీ లేదయ్యా, బాబు ఎక్కడ దారి తప్పిపోతాడో అని భయమేసే నేను ఇలా వచ్చి చెప్పాను గాని ఇంకొక విధంగా అనుకోకండి అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు గుమస్తా. కొడుకుని ఎలా మార్చాలో ఆలోచించి, ఇలా చేస్తే గాని నా కొడుకు మారడు అని అనుకుంటూ మరుసటి రోజు కొడుకు కంటే ముందుగానే మిల్లుకు వెళ్ళిపోయాడు తిరుపతయ్య. ఏంటి నాన్నా మీరొచ్చారేంటి? నేను చూసుకుంటాగా, మీరింటి దగ్గర విశ్రాంతి తీసుకోండి, ఇక ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు పూర్ణయ్య. నాకేమీ విశ్రాంతి అవసరం లేదు గాని ఇక నుంచి ఈ వ్యాపారాలన్నీ నేనే చూసుకుంటాను, నువ్వేం చూడొద్దులే, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అన్నాడు తిరుపతయ్య. ఇప్పుడు ఏమైంది నాన్న, నేను చూసుకుంటాలే, మీరు వెళ్ళిపోండి అన్నాడు పూర్ణయ్య. నేను చెప్తున్నాను కదరా, నువ్వు వెళ్ళిపో, ఇవన్నీ నేనే చూసుకుంటాలే అన్నాడు తిరుపతయ్య. సరే నాన్న, నేను వెళుతున్నా గాని గుమస్తా గారు కొంత డబ్బివ్వండి అంటూ గుమస్తాని డబ్బడిగాడు పూర్ణయ్య. అయ్యా ఇవ్వమంటారా అంటూ తిరుపతయ్యను అడిగాడు గుమస్తా. ఏమీ ఇవ్వనవసరం లేదు, అయినా ఇప్పుడు నీకు డబ్బుతో అవసరమేమిటి అన్నాడు తిరుపతయ్య. నేను నా స్నేహితులు కలిసి పక్క ఊరు దాకా వెళ్ళాలి నాన్న, కాస్త డబ్బులు ఇవ్వండి అన్నాడు పూర్ణయ్య. నీకు పక్క ఊళ్ళో అత్యవసరమైన పనేముందిరా, ఇంటికి వెళ్ళు, ఇంట్లో తినడానికి ఏదో ఒకటి వండుంటారు, అది తినేసి కాసేపు బయటకు వచ్చి స్నేహితులతో కూర్చుని కబుర్లు చెప్పి మరలా ఇంటికి వచ్చే, దానికి ఇంకా డబ్బేం అవసరం రా, వెళ్ళు, నేనేమీ ఇవ్వను అన్నాడు తిరుపతయ్య. ఇక తండ్రికి ఎదురు చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పూర్ణయ్య. అలా డబ్బులు లేకుండా స్నేహితులతో కొన్ని రోజులు తిరిగాడు. ఏరా, ఈరోజు ప్రక్క ఊళ్ళో ఎద్దుల పందాలున్నాయంట్రా, మనం అక్కడికి వెళదామా అన్నాడు ఒక స్నేహితుడు. అయితే పూర్ణయ్యను కూడా తీసుకుని వెళదాంరా అన్నాడు ఇంకొక స్నేహితుడు. ఒరేయ్, వాడిని ఎందుకురా తీసుకువెళ్ళడం, వాడి దగ్గర చిల్లి గవ్వ ఉండటం లేదు, వాడికి కూడా మనమే ఖర్చు పెట్టాలి, వాడిని తీసుకువెళ్లకుండానే వెళ్ళిపోదాంలే పదా అన్నాడు ఇంకొక స్నేహితుడు. అలా పూర్ణయ్య నుంచి చిల్లిగవ్వ రాకపోయేసరికి పూర్ణయ్యకు దూరంగా ఉండసాగారు స్నేహితులు.
అలా స్నేహితులు కూడా తనని దూరంగా ఉంచేసరికి అది తట్టుకోలేని పూర్ణయ్య తండ్రి మీదకి పోట్లాడడానికి వచ్చాడు. నాన్నగారు, మీరు చేస్తున్నది నాకేమీ నచ్చడం లేదు. నాకంటూ ఖర్చులకి కొంత డబ్బు ఇవ్వండి. లేదంటే వ్యాపారాలన్నీ నాకు అప్పచెప్పేసేయండి. అంతేగాని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వ్యాపారాలన్నీ మీరే చూసుకుంటూ సొమ్మునంతా మీ చేతిలో పెట్టుకోవద్దు. ఇదేమీ న్యాయంగా లేదు అంటూ పోట్లాడసాగాడు పూర్ణయ్య. ఏం బాగోలేదురా అన్నాడు తిరుపతయ్య. నేను వ్యాపారాలన్నీ దగ్గరుండి చూసుకుంటా, మీరెందుకు వస్తున్నారు? అదీ కాక ఇందులోది ఒక్క రూపాయి కూడా నేను వాడుకోకూడదా? ఇదేమి న్యాయం? ఇక నుంచి మీరు రావద్దు, అన్నీ నేనే చూసుకుంటా అంటూ గట్టి గట్టిగా అరవసాగాడు పూర్ణయ్య. సరేరా, ఈ వ్యాపారాలన్నీ నీకే అప్పజెప్పేస్తాను. కాకపోతే నాదొక కోరిక ఉంది. ఒక నెల రోజుల పాటు నేను మొదట్లో ఈ నగరానికి వచ్చినప్పుడు రోజు కూలీగా ఎలా అయితే పనిచేశానో అలా నువ్వు పనిచెయ్యి. అలాగే నీకు ప్రతిరోజు వచ్చిన జీతాన్ని నాకు ఇచ్చేసెయ్యి. అదేం చేస్తున్నానో నువ్వు అడగొద్దు. అలా గనుక ఒక నెల రోజులు చేస్తే ఆ తరువాత నీకు ఆస్తి మొత్తం అప్పజెప్పేసి ఇక ఈ వ్యాపారాల విషయంలో జోక్యం చేసుకోను, సరేనా? దీనికి నువ్వు అంగీకరిస్తావుగా అన్నాడు తిరుపతయ్య. సరే నాన్న, నెల రోజులేగా, మీరు చెప్పినట్లుగానే రోజు కూలీగా పనిచేస్తాను. ఆ వచ్చిన డబ్బులను మీకిస్తాను. నెల రోజులు గడువైన తరువాత మాత్రం ఈ వ్యాపారాలన్నీ నాకు అప్పజెప్పేయాల్సిందే. తరువాత మీరు వీటిలో జోక్యం చేసుకోవద్దు. మాట మీద నిలబడతారుగా అన్నాడు పూర్ణయ్య. ఆ, నేను మాటంటే మాటేరా. ఈ నెల రోజులు నువ్వు రోజు కూలీగా పనిచెయ్యి. వచ్చిన డబ్బు ప్రతిరోజు నాకు ఇచ్చేసెయ్యి. అదేం చేసినా నువ్వు అడగొద్దు, సరేనా అన్నాడు తిరుపతయ్య. సరే అంటే సరే అని ఆ మరుసటి రోజు నుంచే పూర్ణయ్య రోజు కూలీగా మిల్లులో పనిచేయసాగాడు. పగలంతా మిల్లులో పనిచేసి సాయంత్రానికి ఇచ్చిన జీతాన్ని తీసుకువచ్చి తండ్రికి ఇచ్చేవాడు. తండ్రి ఆ డబ్బులు తీసుకుని తన స్నేహితులను సారా దుకాణానికి తీసుకువెళ్ళి వాళ్ళకి ఆ డబ్బునంతా ఖర్చు చేస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఇలాగే జరుగుతూ ఉండేది. మొదట పూర్ణయ్యకు ఏమీ అనిపించలేదు. కానీ రాను రాను బాధ కలగసాగింది. ఏంటి మా నాన్న రోజంతా ఎంతో కష్టపడి తీసుకొచ్చిన డబ్బుని అలా తాగుళ్ళకి తందనాలకి ఖర్చు చేసేస్తున్నాడు. అలా ఖర్చు చేయకుండా దాయొచ్చు కదా. నాకెంత బాధగా ఉంటుంది. నా కళ్ళ ముందే నా కష్టాన్ని అలా నీళ్ల ప్రాయంగా ఖర్చు చేసేస్తున్నాడు. ఇక నేను తట్టుకోలేను అని అనుకుని తండ్రి వద్దకు వచ్చి, నాన్న, మీరు చేస్తుంది నాకేమీ నచ్చటం లేదు. నేను పగలంతా ఎంత కష్టపడితే ఆ డబ్బొస్తుంది. దాన్ని తీసుకువెళ్ళి నువ్వు అలా స్నేహితులకు ఖర్చు పెడతావా? కావాలంటే నీ సొంతానికి ఏదైనా కొనుక్కో, తిను, వాడుకో. అంతేగాని అలా దుర్వ్యసనాలకు ఖర్చు చేస్తావేంటి నాన్న? నాకు అస్సలు నచ్చటం లేదు అన్నాడు పూర్ణయ్య. నేనేం చేస్తే నీకెందుకురా? మొదటే చెప్పాను కదా, నువ్విచ్చిన దానిని నేనేం చేస్తున్నా అడగొద్దని. అయినా నీకు ఈరోజు ఆ బాధ తెలుస్తుందా? నేను కూడా ఇలా కొన్నేళ్లు సంపాదించే కదరా ఈ స్థాయికి వచ్చాను. నువ్వు నా కళ్ళ ముందే ఇన్నేళ్లు నేను కష్టపడి సంపాదించిన దాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నావు. అయినా నేను నిన్ను అడిగానా? అడగలేదుగా. నువ్వు కూడా నన్ను అడక్కు. ఈ నెల రోజులు రోజూ కూలీగా పనిచెయ్యి అంతే అన్నాడు తిరుపతయ్య. ఇక ఒప్పుకున్నట్లుగానే నెల రోజులు కూలీ పని చేసి వచ్చిన దానిని తీసుకువచ్చి తండ్రికి ఇచ్చేశాడు. కానీ ఎదురు తిరిగి అడగలేదు. ఇక నెల రోజులు అయిపోయిన తరువాత వ్యాపార బాధ్యతలన్నీ కొడుకుకి పూర్తిగా అప్పజెప్పేశాడు తిరుపతయ్య. అయితే ఇంతకు పూర్వంలాగానే వ్యాపార బాధ్యతలన్నీ చూస్తున్నాడని తెలుసుకున్న స్నేహితులు మరలా పూర్ణయ్య దగ్గరకు వచ్చారు. ఏరా పూర్ణయ్య, ఇన్నాళ్ళకి మరలా నీకు స్వేచ్ఛొచ్చిందిరా. ఈరోజు పేకకు వెళ్ళి సరదాగా కాసేపు ఆడుకుని ఆ తరువాత సారా దుకాణం దాకా వెళ్ళొద్దాం పదా అన్నారు స్నేహితులు. ఆ సరే, ఇదిగో ఇప్పుడే వస్తున్నా అంటూ కొంత డబ్బు తీసుకుని బయలుదేరుతూ ఉండగా తన నెల రోజుల కష్టం గుర్తుకు వచ్చి, ఈ డబ్బు మా నాన్న ఎంత కష్టపడితే వచ్చిందో, దానిని నేను నీళ్ళప్రాయంగా ఖర్చు చేయడానికి వెళుతున్నానా? నా నెల రోజుల కష్టాన్ని మా నాన్న నీళ్ళప్రాయంగా ఖర్చు చేస్తుంటే నాకెంత బాధ కలిగింది. అలాగే నేను ఇలా ఖర్చు చేస్తుంటే మా నాన్నకి ఎంత బాధ కలుగుతుందో. ఆయన బాధ ఇప్పుడు నాకు తెలుస్తుంది. నేను అలా చెయ్యలేను అని ఒక అడుగు వెనక్కి వేసి, ఏరా నాకు కాస్త పనుంది గాని మీరు వెళ్ళండి, నేను రాను అని చెప్పేసి వ్యాపారాన్ని చూసుకోసాగాడు పూర్ణయ్య. అలా ఆ రోజు నుంచి దుర్వ్యసనాలకు దూరంగా ఉంటూ వ్యాపార బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ తన కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవించసాగాడు పూర్ణయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.